లంగ్ ప్రాబ్లమ్స్ ఈ మధ్య బాగా పెరగడానికి కారణాలలో ముఖ్యమైన కారణం ఒకటి ఉంది. దీంట్లో మ్యాటర్నల్ ఫ్యాక్టర్స్ కొన్ని ఉంటున్నాయి. డెలివరీలో, నార్మల్ డెలివరీలో పుట్టిన పిల్లలకి, అదేవిధంగా సిజేరియన్తో పుట్టిన పిల్లలకి కంపేర్ చేసినప్పుడు సిజేరియన్ సెక్షన్స్తో పుట్టిన పిల్లల్లో ఈ allergy asthma problems, recurrent respiratory tract infections ఎక్కువగా ఉంటున్నట్లు గమనించారు. అదేవిధంగా ప్రిమెచ్యూర్ డెలివరీ అయిన పిల్లల్లో కూడా వాళ్ళ లంగ్ డెవలప్మెంట్ అంత బాగా ఉండదు కాబట్టి వాళ్ళల్లో కూడా ఈ అలర్జీ ప్రాబ్లమ్స్, అదేవిధంగా రికరెంట్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. మ్యాటర్నల్ స్మోకింగ్ అనేది ఇంకొక ఫ్యాక్టరు. ప్రెగ్నెన్సీలో మదర్ స్మోక్ చేసినట్లయితే ఆ ఎఫెక్ట్స్ పుట్టబోయే బిడ్డ మీద కూడా ఉంటాయి. దానివల్ల లంగ్ డెవలప్మెంట్ సరిగ్గా అవ్వదు, ఫ్యూచర్లో రిపీటెడ్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. పిల్లల్లో రిపీటెడ్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నప్పుడు యాంటీబయాటిక్స్ వాడటం కూడా ఒక కారణమే. ఈ రిపీటెడ్ యాంటీబయాటిక్స్ వాడుతున్నట్లయితే వాళ్ళ బాడీ రెసిస్టెన్స్ కూడా బాగా తగ్గి వాళ్ళలో ఫ్యూచర్లో అలర్జీలు, ఇన్ఫెక్షన్లు ఇవన్నీ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పెరుగుతున్న పిల్లలు వాళ్ళు తినే ఆహారంలో ముఖ్యంగా ఈ ఫాస్ట్ ఫుడ్స్, వాటిల్లో హైలీ ప్రాసెస్డ్ ఫుడ్స్ తీసుకుంటున్న పిల్లల్లో ఈ అలర్జీ ఆస్తమా ప్రాబ్లమ్స్ ఫ్రీక్వెంట్గా రావటం, ఎక్కువగా రావటం, సివియర్గా ఉండడం కూడా గమనించారు. ఈ విధంగా మ్యాటర్నల్ ఫ్యాక్టర్స్ కూడా లంగ్ ప్రాబ్లమ్స్ ఫ్రీక్వెంట్గా రావటానికి, అవి సివియర్గా మారటానికి, ఇన్ఫెక్షన్స్ రావటానికి కారణమవుతూ ఉన్నాయి.